Hi friends, welcome to Sai Poojitha Rythu channel. Garikapati Sridhar గారి ఇంటి పక్కన, వారి ఇంటి పక్కన ఉన్నాయండి వ్యవసాయం చేసే ఎద్దులు, ఇసుక బండి లాగే ఎద్దులు మరియు వ్యవసాయం చేసే ఎద్దులు. రైతు లేరు అనమాట. రైతుని అడిగితే నేను రైతుని పేరు అడిగే ఉన్నాయి. ఇవి కూడా గరికపాటి వాళ్ళవి అంటండి, వారికి సంబంధించిన వాళ్ళే అంట వ్యవసాయం ఎద్దులు. వాళ్ళ బండి మళ్ళీ ఇసుక లాగుతాయి బండి, మరి నాగలు దున్నుతాయి అంట ఒడ్డుకి. అలా వాళ్ళ బంధువులే అంటండి, గరికపాటి శ్రీధర్ గారి బంధువులే అంట. వ్యవసాయం చేసుకుంటూ మరియు ఇసుక లాగుతాయి, ఇసుక లాగే ఎద్దులు అంట. ఇవి కూడా మంచి మంచి బుసబుసలు కొడుతున్నాయండి. సైలెంట్గా ఉన్నాయి కానీ బాగా బండి కూడా వ్యవసాయం కూడా బాగా చేస్తాయంట.